విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 23 April రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీన రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు, శుక్రుడు కూడా తెల్లారి మారబోతున్నాడు అని బుధదేవుడు కూడా మీన రాశి లోపల నీచ రాశిలో ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీన రాశి లోపల కుజుడు రాహు సంయోగం కలగబోతుంది. ఇక్కడ కనుక ఇంకో విషయం గమనించినట్లయితే మేషరాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, మీన రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. అంటే రాశి పరివర్తన యోగం అయితే అయ్యింది. కాబట్టి ఈ యోగం కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరి జాతకంలో ఇలాంటి స్థితి ఉందో అంటే అంగారక యోగం, రాహు అలాగే కుజుని సంయోగం కనుక కలిగినట్లయితే ఇది ఒక పెద్ద దుర్యోగం అని చెప్పారు శాస్త్రం లోపల. ఎందుకు దుర్యోగం చెప్పారు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. కానీ జాతకంలో ఇలాంటి స్థితి ఎవరి జాతకంలో ఉందో అలాంటి జాతకులకి ఈ గోచరంలో జరగబోయే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఈ యోగం కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ గోచరంలో జరగబోయే ప్రభావం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. అలాగే మీ జాతకంలో పృథ్వీతత్వ రాశి అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ జాతకంలో అంటే వాయుతత్వ రాశిలో కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశిలో మీ జాతకంలో ఈ యోగం కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం కాస్త మీకు మిశ్రిత ఫలితం అయితే ఉండబోతుంది. మీ జాతకంలో కనుక కుజుడు అలాగే రాహు సంబంధం మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం లోపల కాస్త ఎనర్జీ మరీ ఎక్కువ పెరగబోతుంది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు కేవలం నార్మల్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా మీరు సంక్షిప్త మీరు విశ్లేషంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే జాతకం గురించి ఏదైనా విశ్లేషణ, పర్సనల్ హోరోస్కోప్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు సంప్రదించండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో ఏవైతే పరిహారం చెప్పడం జరిగిందో అది గ్లోబల్ ఉండబోతుంది. గ్లోబల్గా ఒక పాయింట్ ఏంటంటే తెలుసుకోండి, పరిహారాలు సార్వభౌమికంగా ఉంటాయి. పరిహారాలు సార్వభౌమికంగా ఈ కుజుడు అలాగే రాహు సంయోగం కనుక కలిగినట్లయితే దీని అంత అనుకూల యోగం కాకపోయినా దీనికి పరిహారం శాస్త్రంలో ఏం చెప్పారంటే నరసింహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి. నరసింహస్వామి ఆరాధన చేసినట్లయితే కాస్త దీని ప్రభావం శుభం కూడా కలిగి తీరుద్ది. నరసింహస్వామి అలాగే శివుని ఆరాధన తప్పకుండా ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు శైవ సంప్రదాయం ఎవరైతే ఉందో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. ఎవరైతే వైష్ణవ సంప్రదాయం ఉన్నారో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. శైవ సంప్రదాయం వాళ్ళు శివునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఈ యోగం నుంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండి అదే రకంగా మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. Meena Rasi. Meena Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ గోచర సమయకాలం మీ రాశి పైనే కలగబోతుంది. చూసుకున్నట్లయితే Meena Rasi వారు ప్రస్తుత ఈ సమయకాలం కనుక గమనించినట్లయితే చాలా ఇబ్బందులో ఉన్నారు. అంటే ఓపెన్గా మాట్లాడుతున్నా కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఒక పక్కన రవి, ఇంకో పక్కన శని, అందులో మధ్యలో భాగ్యాధిపతి వచ్చాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే అదృష్ట సహయోగం ఎంత ఎక్కువ ఉన్నా ఎంత తక్కువ ఉన్నా మీన రాశి వారికి రాబోయే రోజులు చేయాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏదైనా ఉందంటే స్ట్రగల్, కష్టం మీన రాశి వారికి రాబోయే రోజుల్లో ఎక్కువ ఉండబోతుంది. ఇక్కడ ఎలాంటి డౌట్ లేదు, మీకు ఎలాంటి రకమైన కష్టం లేదని. మీకు తప్పకుండా కష్టం ఉంది. కొందరు చెప్పుకుంటారు, మరి కొందరు చెప్పుకోరు. మీన రాశి వారు రాబోయే రోజుల్లో చెప్పుకోబోతున్నారు, కష్టాన్ని బయట వ్యక్తీకరణ చేయబోతున్నారు. ఇలా ఇలా జరుగుతుంది, ఇలా ఇలా ఉందని రాబోయే రోజుల్లో వీళ్ళు చెప్పబోతున్నారు. కాబట్టి ఈ రకమైన ఒక పాయింట్ ఏంటంటే మీన రాశి వారికి రాబోయే రోజుల్లో కుజుని ప్రభావం రాశి పైన ఉండడం వల్ల హెడ్ఏక్ ఎక్కువ వచ్చుద్ది, జ్వరం వచ్చుద్ది, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, కొన్ని కొన్ని విషయాల లోపల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉండబోతుంది. అనుకున్నది ఒకటి వేరే వేరే జరుగుతుంది. ఇలాంటి విషయాల లోపల కాస్త కోపగించుకునే పరిస్థితి రాబోయే రోజుల్లో ఈ మీన రాశి వారికి అయితే కనబడుతుంది. ధనాధిపతి రాశి పైన ఉండడం వల్ల ఒక పాయింట్ ఏంటంటే ఎక్కువ మాట్లాడకండి. భాగ్యాధిపతి రాశి పైన ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ ధార్మిక దృష్టికి సంబంధించిన పనులు ఎక్కువ చేయండి. ధర్మపరమైన పనులు ఏవైతే ఉంటాయో దానిపైన ఎక్కువ దృష్టి ఫోకస్ ఎక్కువ చేయండి. తోడుగా రాహు ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి కూడా రాహు చూడడం వల్ల, భాగ్యస్థానం కూడా రాహు చూడడం వల్ల మీకన్నా పెద్దవారు ఎవరైనా కావచ్చు, మీకన్నా చిన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి సలహా కనుక మీరు ఏదైనా సరైన సలహా కనుక తీసుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తెలుసుకోండి, భాగ్యాధిపతితో పాటు రాహు ఉన్నాడు. భాగ్యాధిపతి భాగ్యస్థానం కూడా రాహు సంబంధం కలుగుతుంది. కాబట్టి ఈ గోచర సమయకాలం లోపల ఏదైనా సమస్య కనుక చాలా పెద్దది ఉన్నట్లయితే మీ శ్రేయోభిలాషులు కావచ్చు, మీ గురువు కావచ్చు, మీకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి కాస్త మీకు శుభ సంబంధం కలిగే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. కాస్త నిద్ర సరిగ్గా లేకపోవడం, కోపం ఎక్కువ పెరగడం, సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం, మనసు పట్ల అనియంత్రణ కలగడం, ఇది రాబోయే రోజుల్లో మీన రాశి వారికి తప్పకుండా జరుగుద్ది, కలిగి తీరుద్ది. కుజుని చతుర్థ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఏంటంటే తల్లిగారితో సంబంధం సరిగ్గా ఉండలేకపోవడం, మదర్తో పాటు చిన్న చిన్న హెల్త్ వల్ల కావచ్చు, చిన్న చిన్న పాయింట్స్ వల్ల కావచ్చు, కాస్త డిస్టర్బెన్స్ కలిగే అవకాశం ఉండబోతుంది. కుటుంబం లోపల చిన్న చిన్న విషయాలకి కోపగించుకునే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇల్లు మారే అవకాశం కూడా రాబోయే రోజుల్లో ఈ మీన రాశి వారికి కనబడుతుంది. కుజుని సప్తమ దృష్టి దాంపత్య జీవితం స్థానం పైన ఉండడం వల్ల మీ భర్త కావచ్చు, మీ ఆయన, మీ వారు కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం కాస్త అంత అనుకూలంగా రాబోయే రోజుల్లో కనిపించట్లేదు. వాళ్ళ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం పట్ల కాస్త రాబోయే రోజుల్లో ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ రాబోయే రోజుల్లో ఆరోగ్యపరంగా కాస్త ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం అయితే మీన రాశి వారికి కనబడుతుంది. కుజుని అష్టమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల, మోక్ష త్రికోణ స్థానం లోపల శని అదే రకంగా కుజ సంబంధం ఉండడం వల్ల ఈ సమయం ఏంటంటే కాస్త మీకు అనిపించవచ్చు, అసలు నేను బ్రతికి ఎలాంటి రకమైన ప్రయోజనం లేదు కూడా, ఇలాంటి పరిస్థితి కూడా మీకు అనిపించవచ్చు. నేను అబద్ధం చెప్పట్లేదు. ఈ 45 డేస్లో మీకు ఇలాంటి ఆలోచనలు కూడా రాగలుగుతాయి. కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఎప్పుడైతే మీకు వస్తుంటాయో ఆ టైం లోపల ఏదైనా దేవాలయంకి వెళ్ళండి, లేకపోతే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువ మోటివేట్ చేస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఎక్కువ గైడెన్స్ చేయగలుగుతారో వాళ్ళతో పాటు సంప్రదించండి. వాళ్ళతో పాటు కనుక మాట్లాడినట్లయితే కాస్త మనసులో అశాంతత పోయి శాంతత కలిగే అవకాశం ఎక్కువ ఉండి తీరుద్ది మీన రాశి వారికి. కానీ రాశి లోపల కుజుడు ఉండడం వల్ల మంచి జరుగుద్ది, పర్వాలేదు. ఎందుకంటే భాగ్యాధిపతి ఉండడం వల్ల అదృష్ట సహకార్యం లోపల కొన్ని శుభకార్యాలు తప్పకుండా జరిగే అవకాశం ఈ మీన రాశి వారికి కనబడుతుంది. 80% ఈ మీన రాశి వారికి కుజుని వల్ల మంచి జరుగుద్ది, ఎక్కువ తప్పు కాదు. కానీ ఏంటంటే తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల, తప్పుడు వ్యక్తితో సంగతం చేయడం వల్ల ఇది భవిష్యత్తులో మీకు చాలా పరిస్థితి ప్రతికూలం తెచ్చే అవకాశం కూడా ఉండి తీరుద్ది. కాబట్టి చూసుకొని నడుచుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎక్కువ ఎవరితో మాట్లాడకండి, ఎక్కువ వాణి ఉపయోగం అస్సలు చేయకండి. ఎక్కువ ఏదైనా చెప్పాల్సి ఉన్నా కూడా శాంతంగా ఉండే ఏదైనా లెటర్ రాసి చెప్పండి తప్ప మౌత్తో ఎక్కువ ఎలాంటి పరిస్థితులు అస్సలు చెప్పకండి. మౌత్ తక్కువ వాడండి, తక్కువ మాట్లాడండి, ఎక్కువ ఆలోచించండి. ఈ సమయం గోచర సమయం మీకోసం బాగుంటుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోండి. హెడ్ఏక్ ప్రాబ్లమ్స్ సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. శ్రీమాత్రే నమః.